అతివేగం ప్రమాదకరం. గుంతల రోడ్లపై అది మరీ ప్రమాదం. గుంతల కారణంగా వాహనాలు బోల్తా కొట్టి ప్రాణాలే పోతాయి. అలాంటి ఎన్నో ఘటనలు రోజూ ఎక్కడో అక్కడ దర్శనమిస్తూనే ఉంటాయి. అయితే గుంతలు పడిన రోడ్డుపై తరచూ ప్రమాదాల బారిన పడుతుండటంతో ఓ రిక్షా కార్మికుడు తన వంతు బాధ్యతగా చేసిన పనికి నెటిజన్లు, స్థానికులు ప్రశంసలు కురిపిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఇలా బాధ్యతగా ఉంటే ఎందరో ప్రాణాలు నిలబడతాయని అంటున్నారు. suryapet జిల్లా కేంద్రంలో suryapet దంతాలపల్లి ప్రధాన రహదారి ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. ఈ రహదారిపై అక్కడక్కడా ఏర్పడిన భారీ గుంతలతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. అనేక మంది వాహనదారులు ప్రమాదాల బారిన పడి గాయాల పాలవుతున్నారు. నిత్యం ప్రమాదాలు జరుగుతున్నా, కాళ్ళు చేతులు విరుగుతున్నా, వాహనాలు గుల్లగా మారుతున్నా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరూ అటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. వాహనదారులు, పౌరులు సైతం నాకెందుకులే అని వదిలేసి వెళ్లిపోయే వాళ్లే తప్ప ఎవరూ పట్టించుకోవడం లేదు. అయితే కుడకుడకు చెందిన షేక్ బాషా అనే రిక్షా కార్మికుడు ప్రతిరోజు suryapet పట్టణానికి ఉపాధి కోసం వెళ్తుంటాడు. గుంతలమయంగా మారిన రహదారిపై తరచూ ప్రమాదాల బారిన పడుతున్న క్షతగాత్రులను తన రిక్షాలోనే హాస్పిటల్కు తరలించేవాడు. చాలామంది వాహనదారులు ప్రమాదాల బారిన పడుతుండటం, రహదారిని ఎవరూ పట్టించుకోకపోవటంతో ఆవేదన చెందాడు. బాధ్యత గల పౌరుడిగా తన రిక్షాపై చిన్న చిన్న రాళ్లు, మట్టిని తెచ్చి ప్రమాదాలకు కారణమవుతున్న గుంతలను పూడ్చాడు. రహదారిపై గుంతలను అధికారులు పట్టించుకోకపోవటంతో తన కళ్ళెదుటే ఎన్నో ప్రమాదాలు జరిగి వాహనదారులు ఆస్పత్రి పాలయ్యారని రషీద్ చెబుతున్నాడు. తట్టెడు మట్టి పోస్తే పోయే పనికి లక్షల్లో ఆస్పత్రి బిల్లులు కట్టాల్సి వస్తుంది కదా అని ప్రశ్నించుకున్నానని, అందుకే గుంతలను పూడ్చానని అంటున్నాడు సదరు రిక్షా కార్మిక సోదరుడు. సమాజ హితం పట్ల ఈ రిక్షా కార్మికుడి బాధ్యతను చూసైనా మరికొందరు మారితే సమాజంలో ప్రమాదాలు కొంతవరకైనా నివారించగలుగుతాం.